Hello friends, welcome to my fresher job Dost. ఈ రోజు మీ ముందుకి చాలా మంచి జాబ్ అప్డేట్ తీసుకువచ్చాను. జోహో కంపెనీ వాళ్ళనైతే ఫ్రెషర్స్ కోసమే జాబ్స్ అయితే వచ్చాయి. జోహో కంపెనీలో పనిచేయాలనుకునే అభ్యర్థులకు ఇది మంచి అవకాశం. ఈ జాబ్స్ కి Any Degree లేదా B.Tech చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ కి అయితే శాలరీ వచ్చి మంత్లీ ₹30,000 అయితే ఉంటుంది. పూర్తి వివరాల కోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకుముందు ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ZOHO Recruitment 2025లో ఫ్రెషర్స్ కోసం జోహో కంపెనీ ట్రైనింగ్ ఇచ్చి ఫుల్ టైం ఉద్యోగాన్ని అయితే కల్పిస్తుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకున్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్స్ కి Any Degree లేదా B.Tech పూర్తి చేసిన వాళ్ళు అర్హులు. ఈ జాబ్ కి ఎంపిక ప్రక్రియ చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగాలు అప్లై చేసిన వారికి కేవలం ఇంటర్వ్యూ ద్వారా అయితే ఎంపిక చేస్తారు. ఎటువంటి రాత పరీక్ష అయితే ఉండదు. ఇంటర్వ్యూలో ఎంపిక అయితే 2 నెలల ట్రైనింగ్ తర్వాత ఫుల్ టైం అయితే ఉద్యోగం అయితే కల్పిస్తారు. ట్రైనింగ్ సమయంలో నెలకు 30,000 జీతం అయితే ప్రొవైడ్ అయితే చేస్తామని చెప్తున్నారు. జోహో ఉద్యోగ వివరాలు చూసుకున్నట్లయితే కంపెనీ వచ్చి జోహో కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు. పోస్ట్ వచ్చి సాఫ్ట్వేర్ డెవలపర్. అర్హత వచ్చి Any Degree B.Tech చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అనుభవం ఎలాంటి అవసరం అయితే లేదు. జీతం వచ్చి మంత్లీ 30,000 అయితే ఉంటుంది. Job Location వచ్చి పాన్ ఇండియాలో మాత్రమే ఉంటుంది. ఈ జాబ్స్ కి అప్లై చేయాలంటే వీడియో కింద డిస్క్రిప్షన్ లో అప్లై లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాం. దానికి కావాల్సిన స్కిల్స్ అయితే రెజ్యూమ్ లో అయితే యాడ్ చేసి అప్లోడ్ చేసి అప్లై అయితే చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాను. ఇలాంటి SoftwareJobs కోసం ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్ కోసం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. మళ్ళీ కలుద్దాం కొత్త జాబ్ అప్డేట్స్ కోసం. జై హింద్.